హలో అండి, welcome PRK sarees. ఈరోజు online trending sarees చూపిస్తున్నానండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి digital print sari, cloth pure georgette cloth వస్తుందండి మనకి. క్వాలిటీ చూడండి, శారీ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది అన్న చూపిస్తాను. మనకి ఇది వచ్చేసి ఇలా వస్తుందండి శారీ ఓవరాల్ లుక్. మనకి ఇదంతా డిజిటల్ ప్రింట్, ఇక్కడ వచ్చేసి ఇదంతా ఎంబ్రాయిడరీ అండి. ఇదైతే మనకి వాష్ చేసినా సరే పోదు, చాలా బాగుంటుందండి. బట్ట క్లాత్ క్వాలిటీ చూడండి. డిజిటల్ ప్రింట్కి వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా వైట్ అన్నది వస్తుంది. శారీ చూడండి అసలు ఎంత లుక్గా ఉందో. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సింప్లీ సూపర్గా ఉందో. Only seven fifty free shipping, ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారా, మనకి ఇది వచ్చేసి పల్లో పార్ట్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అండి దీనికి హైలైట్, చాలా బాగుంది. బ్లౌజ్లో కూడా ఈ వర్క్ అన్నది వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి చాలా హైలైట్గా ఇచ్చారండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీనిలోనే ఇంకొక కలర్ అండి, సేమ్ అదే విధంగా అన్నది వస్తుంది. స్కై, ఇది కూడా డబల్ షేడెడ్లోనే ఉంటుందండి శారీ. చూడండి, కింద వచ్చేసి మనకి ఒక కలర్, పైకి వచ్చేసరికి కొద్దిగా లైట్ కలర్ అన్నది వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి శారీ అన్నది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ప్యూర్ జార్జెట్ వస్తుందండి మనకు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి బయట నైన్ హండ్రెడ్ వరకు ప్రైస్ ఉన్నాయండి. మీరు గమనించి తీసుకోండి, రేట్ గమనించండి. చూడండి పళ్ళు బ్యూటిఫుల్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. డిజిటల్ ప్రింట్లోనే మరొక మోడల్ అండి. నచ్చితే నచ్చిన బ్లౌజ్, నచ్చిన శారీ వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్నీ సింగిల్ సింగిల్ మాత్రమే ఉన్నాయి. పళ్ళు చూడండి, సారీ బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ శారీ అంతా లైట్ అండ్ డార్క్ షేడ్లో వస్తుంది. శనగపిండి కలర్, ఇక్కడికి వచ్చేసి మనకి మెంతి కలర్. చాలా సూపర్గా ఉందండి. క్లాత్ చూడండి, ఫస్ట్ డిజిటల్ ప్రింట్లో ఫస్ట్ క్వాలిటీ జార్జెట్ అండి. చూడండి, మీకు బ్యాక్ సైడ్ చూస్తే అర్థమైపోతుంది. చాలా బాగుందండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. ఈ శారీస్కి వచ్చేసి మనకి ఇక్కడ చెమ్కీ వర్క్ అనేది ఉంటుందండి. ఇవైతే పోదు మనకి, వాష్ చేసినా సరే సిరోస్కి వర్క్ అలా అయితే పోదండి. క్లాత్ చినుగుతుందే తప్ప.
ఆ వర్క్ అన్నది పోదు. చూడండి ఎంత క్లాస్గా ఉందో. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కూడా డిజిటల్ ప్రింట్ అండి. మనకి ఇది వచ్చేసి పల్లో పార్ట్, ఇది లీఫీ డిజైన్ వచ్చిందండి. దీనిపైన కూడా ఈ విధంగా వర్క్ అన్నది వస్తుంది. మీకు అర్థమవుతుందో లేదో మెరుస్తుంటుంది చూడండి, చాలా బాగుంటుందండి. లైట్ అండ్ డార్క్ షేడ్లో only seven fifty free shipping అండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. శారీస్ ఎలా ఉన్నాయి అన్నది ప్లీజ్ కామెంట్లో తెలియచేయండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అండి. ఇవి online ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్, చాలా బాగుంటాయండి ఈ శారీస్. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని సింగిల్ కలర్లోనైనా ఇస్తాము. చూడండి, ఇది వచ్చేసి వంకాయ కలర్, ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. చాలా బాగుంది. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది ఆల్ ఓవర్ అంతా ఉంటుందండి, శారీ అంతా ఉంటుంది. ఈ డిజైన్ వచ్చేసి, ఈ క్లాత్ వచ్చేసి రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా షైనింగ్గా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి చిన్న సింపుల్ బార్డర్. ఈ కుట్టు కూడా చూడండి ఎంత నీట్గా ఉంది అని. ఇది వచ్చేసి మనకి లేస్ బార్డర్ అండి, లేస్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదే విధంగా వస్తుంది. చూడండి బ్లౌజ్ ఎలా వస్తుంది అని. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకిది బ్యాక్ ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగా వస్తుంది. హ్యాండ్స్ చాలా బాగున్నాయి కదా. Only triple nine, triple nine free shipping, triple nine free shipping అండి.
నెక్స్ట్ మంచి ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సూపర్ అండి. మాష్ మెలన్ క్లాత్లోనే ఇది ఒక కొద్దిగా డోలా ఫ్యాబ్రిక్ లాగా కూడా అనిపిస్తుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా మెత్తగా ఉంటుంది. ఇందులో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎలా వస్తుంది అని, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అని. చాలా స్మూత్గా ఉంటుందండి. మీకు నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి కింద side border, only five double nine free షిప్పింగ్లో, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి ఫ్రీ షిప్పింగ్లో. మనకి ఇక్కడ వచ్చేసి ఈ విధంగా పెద్ద నెమళ్ళు వచ్చిందండి, కలంకారీ టైప్లో వచ్చింది. చాలా సూపర్గా ఉంది. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ ఓవరాల్ చూడండి ఇదే విధంగా వస్తుంది. చాలా సూపర్ అంటే సూపర్గా ఉందండి. కాంట్రాస్ట్ బోర్డర్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. Only five double nine rupees, shipping అంది ఎక్స్ట్రా అండి. Sorry sorry shipping free, shipping free అండి. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ ఫ్రీ. ఇది వచ్చేసి మనకి ఎల్లో అండ్ పర్పుల్ వచ్చిందండి. ఫాస్ట్గా మాత్రం బుక్ చేసుకోండి. మీకు నచ్చిన any sari five double nine free షిప్పింగ్లో. కింద మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. బ్లాక్ కలర్ అండ్ బొట్టు కలర్ వచ్చిందండి. సేమ్ అదే విధంగా కాంట్రాస్ట్ బోర్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళులో వచ్చేసి పెద్ద నెమలి వస్తుందండి. కలంకారీ టైప్లో ఉంటుంది. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. బ్లూకి పింక్ కలర్ ఇచ్చారు. వైన్ కలర్కి ఈ విధంగా బోర్డర్ అనేది ఇచ్చారండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. లైట్ వెయిట్ అండి, అసలు మనకు బరువే ఉండదు. చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ అండ్ బొట్టు కలర్ వచ్చిందండి దీనికి. కట్టుకుంటే శారీ లుక్ చూడండి ఎలాగుంది అని, చాలా సూపర్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో. Thank you.